నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా కలెక్టరేట్లోని డిఆర్డిఏ సమావేశ మందిరంలో జిల్లా షెడ్యూల్ కులాల సర్వే కో ఆప్ సొసైటీ లిమిటెడ్ చిత్తూరు వారి ఆధ్వర్యంలో వివిధ కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాలు, విధానాల కింద వ్యవస్థాపక అంశాలపై అవకాశాలపై యువతను ప్రోత్సహించడానికి అవకాశ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి DRDA PD Sridevi, SC corporation state member Ponna Yugandhar, schedule కులాల తెగలు జిల్లా అధికారి, డివిఎంసి సభ్యులు, సంబంధిత అధికారులు.
కాన్సెప్ట్ లోనే ఏంటంటే మన డిడి సోషల్ వెల్ఫేర్ గారి ద్వారా అన్ని శాఖలకు సంబంధించిన అధికారులు కూడా మీ ముందుకు రావడం జరిగింది. ఈ శాఖల్లో ఏమి ప్రొవిజన్స్ ఉన్నాయనే విషయం కూడా మీకు క్లియర్ గా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఆ డిపార్ట్మెంట్ నుండి ఏదైనా సమస్య వచ్చినా కూడా డెఫినెట్ గా మా డిపార్ట్మెంట్ నుండి ఎవరి దగ్గర నుండి ఏ సమస్య వచ్చినా కూడా ఆ డిపార్ట్మెంట్ హెచ్ఓడికి మీరు ఇన్ఫార్మ్ చేస్తే డివిఎంసి సభ్యులు మాకు ఎప్పుడు కాంటాక్ట్ లోనే ఉంటారు. అదేవిధంగా డైరెక్టర్స్ కూడా కాంటాక్ట్ లోనే ఉంటారు. మా కనుక తెలియపరిస్తే ఖచ్చితంగా మీ ప్రాబ్లమ్ కి సొల్యూషన్ అనేది ఖచ్చితంగా మేము వ్యక్తిగతంగా వచ్చి ఇవ్వడానికి మా వంతు సహకారం అనేది ఖచ్చితంగా అందిస్తాం. ఇదొకటి. రెండవది ఏంటంటే పిఎంఈజీపీ గురించి మన ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ వాళ్ళు క్లియర్ గా చెప్పడం జరిగింది. పిఎంఈజీపీ ఒక ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ ద్వారా కాకుండా మా డిఆర్డిఏ తరఫున కూడా పిఎంఈజీపీ కంటిన్యూ చేస్తున్నాం. అదేవిధంగా పిఎంఎఫ్ఎంఈ అంటే ఫుడ్ ప్రోడక్ట్స్ సంబంధించి ఏం చేసుకున్నా కూడా అప్ టు 10 lakhs, 20 lakhs వరకు, అంటే మావన్నీ కూడా ఎస్హెచ్జి ఉమెన్ కి సంబంధించింది కాబట్టి 20 lakhs వరకు కూడా మినిమం స్కేల్లో మేము ఇవ్వడానికి ముందుకు వస్తున్నాం. ఇదే కాకుండా ఏంటంటే పిఎంఈజీపీలో ఉదయ్ ఆక్వా ఫిషరీస్ అని కేవలం 4.4 లక్షలు ఎస్టిమేషన్ కాస్ట్ తో మంచి మంచి నీటిలో, అంటే కాకపోతే పొలం ఉండాలి, బోర్ ఉండాలి, మంచి నీటిలో కొరమీను పెంపకం. కొరమీను కాస్ట్ మీకు తెలుసు, ఒక కేజీకి ఎంత అమ్ముతారో మీకు తెలుసు. కానీ చాలా కష్టం తక్కువ, పెద్ద కష్టమైతే లేదు. ఇంట్లో ఒక ఇద్దరు ఉంటే చాలు, అంటే పూర్తి రోజు కూడా పనిచేయని అవసరం లేదు. కేవలం 5 సెంట్ల భూమి ఉంటే చాలు. ఆ భూమిలో కొరమీను పెంపకం అనేది చేసుకోవడానికి మీకు మంచి అవకాశం ఉంది. రీసెంట్ గా కూడా తవణంపల్లి, పెద్ద పంచాయతీ, గంగవరం ఈ మండలాల నుండి కూడా దాదాపుగా ఒక 50 నుండి 100 మంది అప్లికేషన్స్ ఇచ్చారు. ఒక 28 మందికి కూడా డిపిఆర్ కూడా పంపించడం జరిగింది. నల్లగద్దు కూడా తవణంపల్లి మండలం నల్లిశెట్టిపల్లిలో నల్లగద్దు కూడా మొన్న భూమి పూజ కూడా చేశారు. నిన్న పిట్టు కూడా తవ్వింటారు. అంటే పిట్టు అంటే మనకి పాంపాండ్ లాగా చేస్తారనమాట, 25 25 అని. సో అది కూడా సబ్సిడీ మనకు సేమ్ పిఎంఈజీపీలో ఏ సబ్సిడీ పోర్షన్ ఉందో అదే సబ్సిడీ పోర్షన్. సో అది ఒకటి. అదేవిధంగా పిఎంఎఫ్ఎంఈకి సంబంధించి ఏంటంటే మన చిరుతిండ్లు అంటే చిరు మురుకులు చేస్తారు, పప్పులు చేస్తారు, ప్యాక్ చేసి అమ్ముతారు, కారం పొడులు చేస్తారు, మసాలా పొడులు చేస్తారు. ఇట్లాంటి ఫుడ్ సంబంధించిన ఏదైనా సరే PMFME products కిందకు వస్తుంది కాబట్టి సో అందులో కూడా మేము లోన్ చేయడానికి రెడీగా ఉన్నాం. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందుకు రావచ్చు. ఇది కాకుండా ఇంకొకటి ఏంటంటే ఉన్నది వడ్డీ లేని రుణాలు ఇప్పించడం అనమాట. సో ఇది 50 లక్షల నుండి 50,000 నుండి 2 లక్షల వరకు మేము ఇవ్వడానికి ముందుకు వస్తున్నాం. ఒకవేళ మా దగ్గర మంచి ఎంటర్ప్రెన్యూర్ ఉన్నారు అంటే వాళ్ళకి 3 లక్షల వరకు కూడా నా పర్సనల్ దీనిపైన కూడా మీకు ఫార్వర్డ్ చేయడానికి, అంటే అప్లికేషన్ ఫార్వర్డ్ చేయడానికి మేము సుముఖంగా ఉన్నాం. కాకపోతే మంచి ఎంటర్ప్రెన్యూర్ ఉండాలి. మేము లోన్ ఇవ్వడం కాదు, మీరు ఆ లోన్ ని ఉపయోగించుకొని మీ ఆర్థికంగా ఇంకా పైకి ఎదగాలనే లక్ష్యంతోనే ముందుకెళ్తున్నాం కాబట్టి ఉన్నతి కూడా మీకు ఇప్పుడు ఎన్ని కావాలంటే కూడా పెట్టడానికి మేము రెడీగా ఉన్నాం. బట్ ఉన్నతి తీసుకున్న ఆవులకైతే ఉన్నతి లేదు, అది కూడా చెప్తున్నాను. ఎందుకంటే ప్రతిదీ ఆవులకి ఇస్తున్నాము, బట్ ఇది ఆవులకి లేదనమాట. రిమైనింగ్ ఏదున్నా కూడా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి మేము ఖచ్చితంగా మీకు ఉన్నతి తరఫున వడ్డీ లేని రుణము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం.
ఉద్యోగము వచ్చేదిగా కాకుండా ఉద్యోగం ఇచ్చేదిగా ఉంటే చాలా బాగుంటుంది. ఆ డిజైన్తోనే మీరందరూ కూడా ఇక్కడికి వచ్చారు, చాలా సంతోషం. ఇది ఒక రోజులో అయ్యే పని కాదు, ఇది రెగ్యులర్ ఓరియంటేషన్ జరిగితే బాగుంటుందని మా డీడీ గారిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. మీకు మీ నియోజకవర్గంలో మీరు ఏ మండలంలో ఉన్నారో ఆ మండలం బ్యాంకుల నుంచే మీరు లోన్లు అడగండి. మీకు ఇది మంచి ప్రభుత్వం. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు రాష్ట్రంలో ఉన్న ప్రజల కోసం పనిచేస్తా ఉన్నారు. ప్రత్యేకంగా షెడ్యూల్డ్ కులానికి సంబంధించిన వారు మాత్రమే కాకుండా షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, వెనుకబడిన తరగతులు, క్రిస్టియన్ మైనారిటీ, ముస్లిం మైనారిటీ, అగ్రవర్ణాల్లో ఉన్న పేదలు సైతం అభివృద్ధి చెందాలనేదే మన ఇద్దరి నాయకుల యొక్క కల కూడా. అందులో ప్రత్యేకంగా మీకోసం ఈ సువర్ణ అవకాశం ఉంది. ఎంతకాలం ఉద్యోగంతో చాలీ చాలని జీతంతో బ్రతకడం, ఎంతకాలం తక్కువ ఆదాయంతో బ్రతకడం, ఎంతకాలం మిగతా ఆంటర్ప్రెన్యూర్ లాగా మనం కూడా ఎదగకుండా ఉండటం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళు ఏ విధంగా ఎదుగుతున్నారో అదే విధంగా ఆ స్థాయికి మీరందరూ కూడా రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా మీరు మీకున్నటువంటి ఆ నాలెడ్జ్ ఏదైతే ఉందో, మీకున్నటువంటి ఆబ్జెక్టివ్ ఎక్కడ కూడా అది నెరవేరకుండా పోయే విధంగా లేకుండా మీరు ఈ ఇక్కడికి వచ్చి తర్వాత రెండో మీటింగ్కి మూడో మీటింగ్కి రాకుండా పోవడం అలాంటివి చేయకుండా మీకు ఆర్థిక పరమైనటువంటి పరిపుష్టి వచ్చేంత వరకు మీ ఆలోచనలు అది దీర్ఘకాలికంగా ఉండాలని, అనేక మందికి ఉపయోగపడాలని, చాలా మంది యువత కూడా మీ ఆలోచనలు ఉపాధి ఇచ్చే విధంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మీ నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలు చాలా మంచి ఎమ్మెల్యేలు, మంచి ప్రభుత్వంలో పనిచేస్తున్నారు. వాళ్ళంతా కూడా మీకు ఇక్కడ ఉన్నటువంటి లైన్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ సపోర్ట్తో పాటు మీకు అక్కడ లోకల్ ఎమ్మెల్యే సపోర్ట్ కూడా వచ్చే విధంగా మేము ఎస్సీ కార్పొరేషన్ తరఫున మేము మీకు హామీ ఇస్తా ఉన్నాం. మీరు ఎక్కడెక్కడైతే యూనిట్ పెట్టాలనుకుంటున్నారో మా డీడీ గారి దృష్టికి మీరు తీసుకురండి, ఇక్కడ ఉన్నటువంటి అధికారుల దృష్టికి తీసుకురండి. అక్కడ లోకల్ ఎమ్మెల్యేతో మాట్లాడే బాధ్యత మేము తీసుకుంటాము. మీకు లోన్ ఇవ్వకుండా పోయే ప్రసక్తే ఉండదు. ఇందాక అన్నట్టు మీరు జీడీ నెల్లూరులోనే అప్లై చేయండి అమ్మా, అక్కడే తీసుకోండి. అక్కడ వచ్చే విధంగా మేము కూడా మా వంతు మీకు సహకారం అందిస్తాం. మీరు ఆర్థికంగా ఎదగాలి, మీ కుటుంబాలు ఆర్థికంగా ఎదగాలి, మీతో పాటు మీరు అనుకున్నటువంటి ఆలోచనలు కూడా బాగా విస్తారంగా ఎదగాలి. అనేక మంది యువతకి, దారులు తప్పిపోయిన వాళ్ళకి, పని లేని వాళ్ళకి, ఏం చేద్దామా అని ఆలోచన చేస్తున్న వాళ్ళకి, బతుకే లేకుండా పోయింది, నా పరిస్థితి ఈ విధంగా దారుణంగా మారిపోయింది అనేటువంటి వాళ్ళందరూ కూడా మీరు ఉపాధి ఇచ్చే విధంగా మీరు దాన్ని ఉపయోగించుకోవాలని, ఈ స్వయం ఉపాధి పథకం అద్భుతంగా ఈ మంచి ప్రభుత్వంలో మీకు ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ, మీరు ఉన్న స్థితిలో నుంచి ఉన్నతమైన స్థితి, ఉన్నతమైన స్థితిలో నుంచి ఉత్తమమైన స్థితికి దళితులంతా ఎదగాలని నేను అంబేద్కర్ గారి ఆశయాలు కులం కన్నా కలం గొప్పదని నిరూపించి అసాధ్యమైనది సుసాధ్యం చేయగలిగినటువంటి శక్తి ప్రతి మెదడుకుంటుందని చెప్పిన రోజు ప్రత్యేక దళితులు ఏమైనా చేయగలరు అనేటువంటి ఆ మాటని మీరు స్ఫూర్తిగా తీసుకొని మీరు అంబేద్కర్ అడుగుజాడల్లో నడుస్తూ భారతదేశ గారి వారసులుగా మీరంతా అభివృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
లోన్స్ ఉంటే ఇప్పటి వరకు కేవలం 1000 మందికి మాత్రమే ప్రపోజ్ చేశారు. నేను కనిపించిన వాళ్ళకి, నాకు తెలిసిన వాళ్ళకి, నాకు సర్కిల్ ఉన్న వాళ్ళకి దాదాపుగా చెప్తూనే ఉన్నాను.
Government schemes, state government schemes ఉన్నాయి. Startup India, stand up India, ప్రధానమంత్రి అనుసూచిత జాతి అభ్యుదయ యోజన, ఆదర్శ గ్రామ యోజన, ముద్రా యోజన అన్నీ ఉన్నాయి. అన్నిట్లో ఖచ్చితంగా ప్రతి మండలంలో ఎస్సీ ఉమెన్ కానీ ఎస్సీ యూత్ కానీ ఇవ్వాలా అని చెప్పి ఆర్బీఐ గైడ్ లైన్స్ ఉన్నాయి. అన్ని schemes maximum bank linked schemes. So వీటన్నిటి మీద అవేర్నెస్ క్రియేట్ చేయాలా, వాళ్ళు కూడా మిగతా వాళ్ళలాగా డెవలప్మెంట్లో ఆ బ్రిడ్జ్ గ్యాప్ అవ్వాలన్న ఉద్దేశంతో దీన్ని ఎస్సీ కార్పొరేషన్ ద్వారా గౌరవ VC and MD MM Naik sir ఆధ్వర్యంలో ప్లస్ మా corporation chairmans Vijay Kumar sir and Undavalli Sridevi madam ఆధ్వర్యంలో అందరూ డైరెక్టర్స్ ఫీల్డ్ లెవెల్లో కోఆర్డినేట్ చేసుకొని ముందుకు వెళ్ళాలన్నారు. సో ఇప్పుడు ఒక్కొక్క డిపార్ట్మెంట్ తరపు నుంచి వాళ్ళ డిపార్ట్మెంట్లో మనకి ఏమేమి అవకాశాలు ఉన్నాయి, అది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అయినా కానీ ఎంటర్ప్రీనర్షిప్ అయినా కానీ ఒక్కొక్క ఆఫీసర్ బ్రీఫ్గా మీకు గైడ్ చేస్తారు. మీకున్న డౌట్స్ని కానీ సజెషన్స్ కానీ కన్సర్న్ ఆఫీసర్ కానీ ఇన్ టోటల్ మాకు కూడా మీరు సజెస్ట్ చేయొచ్చు. ఓకే.